హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజు వచ్చేసి మిల్లీ బగ్స్ కోసం ఒక మంచి పెస్టిసైడ్ని అయితే చూపించబోతున్నాను. ఇక మరి ఇది వచ్చేసి చలికాలం కదా, చలికాలంలో అయితే అన్ని పెస్ట్ కూడా అటాక్ ఎక్కువగా ఉంటుంది. అందులోనూ మిల్లీ బగ్స్ అయితే ఇంకా ఎక్కువగా ఉంటుంది. అందుగురించి అసలు రాకముందే మనం కేర్ తీసుకోవాలి. కానీ ఇంకా వచ్చినాకైనా మరి ఒక్కొక్కసారి తప్పదు కదండి, అన్నీ జాగ్రత్తగా చూసుకోవాలంటే ఒక్కొక్కసారి కుదరకపోవచ్చు కదా. అందుకని ఇప్పుడు మిల్లీ బగ్స్ కోసము ఇంకా అట్లాగే ఈ చిక్కుడుకున్న పేనుబంక కూడా అండి, అది ఒక పట్టాన అయితే వదలదు. కాకపోతే అప్పుడప్పుడు కూడా మనము ఇట్లాంటివి ఏదో ఒకటి స్ప్రే చేస్తున్నాం అనుకోండి, ఇక కంట్రోల్కి వచ్చేస్తుంది. ఆల్రెడీ ఈ ప్లాంట్కి అయితే నేను చాలాసార్లు చాలా రకాలుగా స్ప్రే చేశాను. ఇంకా బూడిద కానివ్వండి, చాలా రకాలైతే చూపించాను కదా, ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా. ఇంకా ఎక్కువగా కంట్రోల్ అయితే అయ్యింది. కాకపోతే ఇంకా కొద్దిగా కూడా మళ్ళీ స్టార్ట్ అవుతున్నట్టు అనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ నేను ఏ ప్లాంట్కు ఎట్లా ఇస్తున్నాను ముఖ్యంగా మీరు స్కిప్ చేయకండి. ఎందుకంటే ఇది నేను ఎంత క్వాంటిటీలో ఇస్తున్నాను, ఎలా ఇస్తున్నాను అన్నది కూడా, ఇంకా ఏ ప్లాంట్స్కి ఇస్తున్నాను, ఎన్ని డేస్కి ఒకసారి ఇవ్వచ్చు అన్నది కూడా చెప్తాను. ఇక ముందుగా మనం ఇచ్చే ముందు ఆల్రెడీ టమాటా ప్లాంట్స్కి అయితే ఎక్కువగా అటాక్ అయ్యింది మిల్లీ బగ్స్. అందుకని ముందుగా ఈ టమాటాలన్నీ కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. అంతేకాదు దొండకాయలు కూడా ఈ మధ్యలో చూపించాను కదా, మళ్ళీ హార్వెస్ట్ చేసేటప్పుడు చూపిస్తాను అని. అందుకని ఇక్కడ ఉన్న అంటే కింద కాస్త వంకాయలు ఉన్నాయి, కానీ ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ పైకి వచ్చేసాను కాబట్టి ఇక్కడ టమాటాలు అట్లాగే దొండకాయలు హార్వెస్ట్ చేశాక మీకు ఈ టమాటా ప్లాంట్కి అయితే అసలు ఎంతలా మరి మిల్లీ బగ్స్ అటాక్ అయ్యింది అన్నది కూడా చూపిస్తాను. ఎందుకంటే మనం ముందుగా నేను వాటర్ అయితే ఇచ్చేసాను. ఇక కొద్దిగా అది వాటర్ పీల్చుకునే లోపు కొద్దిగా రెస్ట్ ఇచ్చినట్టు అవుతుంది దానికి. అట్లాగే ఇవన్నీ మనం హార్వెస్ట్ చేసే లోపు అది కొద్దిగా తడి అవుతుంది కదా మొక్కకి మట్టి కూడా, అప్పుడు స్ప్రే చేద్దాం అనుకున్నాను. మరి ఇది వచ్చేసి ఇప్పుడు ఈవినింగ్ అండి. ఈవినింగ్ ఏదైనా మనం స్ప్రే చేసుకోవాలనుకున్నప్పుడు ఈవినింగ్ చేస్తే కనుక చక్కగా పనిచేస్తుంది. ఏదైనా మనం ఫెర్టిలైజర్ కానివ్వండి, పెస్టిసైడ్ కానివ్వండి, కాస్త 5 తర్వాత, ఈవినింగ్ 5 తర్వాత, లేకపోతే మార్నింగ్ అయితే 6 లోపలనే ఇవ్వాలి. ఇంకా అంత పొద్దునైతే నాకు కుదరదు కాబట్టి ఎప్పుడైనా నేను సాయంత్రమే స్ప్రే చేస్తాను. ఇంకా వచ్చేసి మనం సాయంత్రం స్ప్రే చేస్తేనే అప్పుడే మట్టిలో ఉండే పురుగులు కానివ్వండి, లేకపోతే ఆకులకి అట్లా అటాక్ చేసేవి ఏవైనా సరే నైట్ టైంలోనే బయటకు వస్తాయి అవన్నీ కూడా. అప్పుడైతే ఎవరు గమనించరు కదా అనేసి చీకట్లో దొంగల్లాగా వస్తాయి. అందుకోసమని మనం సాయంత్రం స్ప్రే చేస్తే ఇక వాటికి కూడా ఇబ్బంది కలుగుతుంది కాబట్టి ఇట్లా చేయాలి. ఇక ఇక్కడ దొండకాయలు చూడండి, అసలు ఎంత పెద్ద సైజులో వచ్చాయి మంచిగా. ఇంకా అంతేకాదు ఇవన్నీ తెంపినాక కూడా మనం కొద్దిగా ఆకులన్నీ తెంపేసుకుంటే ముదురాకులు ఉంటాయి కదా, అట్లాంటివన్నీ తీసేయాలి. ఇక ఇదైతే ఒక తోరణం లాగా మీరు చూస్తున్నారు కదా, నేను చెప్తున్నంతసేపు కూడా దొండకాయలు అన్నీ చూపిస్తున్నాను. ఇక సైజు కూడా పెద్దగా వచ్చాయి. అంతేకాకుండా ఆకు ఆకుకి కూడా వస్తాయని చెప్పాను కదా, అట్లా తోరణాల్లాగా వచ్చేసాయి. ఇప్పుడు కూడా మీకు చూపిస్తున్నా కదా, చాలా చిన్న పిందె సైజు నుంచి మళ్ళీ కొంచెం పెద్దగా అయ్యాయి అవి కూడా. ఇంకో 1 వీక్ అండి, జస్ట్ అంతే. ఒక 1 వీక్లో మళ్ళీ ఒక పావు కేజీ వరకు వస్తాయి. 1 వీక్ అంటే 5 డేస్కి ఒకసారి వస్తాయి. ఇక మనం ఇంకా కొద్దిగా ఎక్కువ రోజులు ఉంచాలన్నా కూడా ఇంకొక 2-3 డేస్ మాత్రమే ఉంచాలి, లేదంటే ఇవి తొందరగా పండుగ అయిపోతాయి. ఇంకా ఇదైతే అసలు మొన్న మొన్ననే నాటి వచ్చింది ఈ ప్లాంట్ కూడా, అంటే చక్కగా దీనికి తీగలాగా ఇచ్చేసి అందుకోసమని ఇప్పుడు కొద్ది కొద్దిగానే వస్తున్నాయి. ఇంకా ముందు ముందు అయితే మొక్క మంచిగా పెరుగుతుంది కాబట్టి అప్పుడు ఎక్కువగా వస్తాయి. ఇంకా కొద్దిగా ప్రూమింగ్ చేసుకున్నా సరే అండి మంచిగా వస్తూ ఉంటాయి. ఇక టమాటాలు కూడా చాలా చక్కగా వచ్చాయి. ఆల్రెడీ నేనైతే ఎక్కువగా దూరగా ఉన్నప్పుడే తెంపేస్తున్నాను, ఇంతగా పండనివ్వట్లేదు. ఎందుకంటే చెప్పాను కదా పక్షులు కూడా ఉంచట్లేదని. ఇక టమాటాలు అయితే మనకు garden లో చాలా బాగా వస్తున్నాయండి ఇప్పుడైతే. ఇక ముందు ముందు ఎండాకాలం అయితే చాలా వరకు తగ్గిపోతాయి. ఇప్పుడు బాగా సీజన్ మంచిగా టమాటాలది కాబట్టి ఎక్కువగా వస్తున్నాయి. ఇక ఇక్కడ సపోటాలు కూడా ఉన్నాయి, ఇవి కూడా తెంపుదాం అనుకున్నాను. అంటే కొద్దిగా ఇంకా మళ్ళీ సైజు పెద్దగానే ఉంది, ఇంకా పెద్దగా పెరిగేలాగా అనిపిస్తుంది అనేసి ఇట్లానే వదిలేస్తున్నాను. లేదంటే మనకు ఒకవేళ పక్షులు తింటున్నాయి అట్లా అనుకోండి, తెంపి మనం ఒక 2 డేస్ పక్కన పెట్టేస్తే చక్కగా మగ్గిపోతాయి. ఇంకా చాలా స్వీట్గా కూడా ఉంటాయి. ఇలా మనకు వంకాయలు, టమాటాలు, దొండకాయలు అయితే ఈ 3 కంటిన్యూగా వస్తూనే ఉన్నాయి. అసలు చాలా చక్కగా అనిపిస్తుంది. ఇక ఇక్కడ వచ్చేసి ఇప్పుడు మిల్లీ బగ్స్ చూపిస్తాను చూడండి, టమాటా ప్లాంట్కి ఎంతలా అటాక్ అయిపోతున్నాయో. ఇక మనం చూసుకోకుంటే గనక అసలు మొత్తం ప్లాంట్ అంతా కూడా వచ్చేస్తాయి, ఇక క్రాప్ రాదు మెయిన్గా. అందుకోసం అనేసి ఇంకా మొక్క కూడా చచ్చిపోతుందండి అసలు. ఇదంతా అటాక్ అయిపోతే మనం కంట్రోల్ చేయలేం, మరీ ఎక్కువైపోతే కనుక. అసలైతే మనం దీనికి ముందుగా చూడగానే ఏ పెస్ట్ అయినా సరే ఫస్ట్ ఒక బ్రష్తో కానీ లేదంటే ఏదైనా కవర్తో కానీ తీసేయాలి. తీసేసి అప్పుడు ఇట్లాంటి వాటికి ఏదైనా స్ప్రే చేసామనుకోండి, అప్పుడు కొద్ది కొద్దిగా, అంటే ఒక్కసారికే కంట్రోల్ కాదు, ఇట్లా వచ్చిన వాటిని మనం కొద్ది రోజులు గమనించుకుంటూ ఉండాలి. ఇక ఇక్కడ వచ్చేసి మనం ఎప్పుడైనా అంటే తీసేయాలి కవర్తో కానీ, లేదంటే చెప్పాను కదా బ్రష్తో కానీ. ఇక ముందుగా ఏంటంటే కొద్దిగా ఎక్కువ అటాక్ అయిపోయింది అనుకోండి, ప్రూమింగ్ చేసేయాలి. ఇక ఇక్కడ చెట్టు చాలా పూత మీద అట్లాగే కాయలతో ఉంది అనేసి నేను ఏం ప్రూమింగ్ అయితే చేయట్లేదు. ఈ ఆకులు మాత్రం నేను ఎక్కువగా ఉంచను, మీకు ఇంతకుముందు కూడా చెప్పాను. ఇట్లా మనకి ఎందుకంటే ఏదైనా పెస్ట్ అటాక్ అయిపోయింది అనుకోండి చాలా ఈజీగా తెలిసిపోతుంది. ఇక ఇక్కడైతే ఆకులకంతా కూడా ఆకులన్నీ తీసేస్తున్నాను. ఎక్కువగా ఏ ఆకులకు అటాక్ అయ్యిందో ఆ ఆకులన్నీ కూడా తీసేసి మళ్ళీ కొద్దిగా టైం ఉంటే కనుక మనం బ్రష్తో కానీ కవర్తో కానీ తీసేయాలండి. ఇక చాలా జాగ్రత్తగా తీస్తున్నా, ఎందుకంటే అంత పూత ఉంది కదా, అందు గురించి అని మళ్ళీ పూతంతా కొమ్మలు అనవసరంగా పోతాయి, మంచిగా పూత వచ్చినవి అనేసి కొద్దిగా జాగ్రత్తగా తీయాలి ఈ ఆకులన్నీ కట్ చేసేటప్పుడైతే.
ఇక మీకు ఇందాక గోమూత్రం చెప్పాను కదండి, అసలు చాలా బెస్ట్గా పవర్ఫుల్ అండి గోమూత్రం అయితే. కాకపోతే మనం ఏ ప్లాంట్కి ఎంతలా దాని క్వాంటిటీ ఎంత యూజ్ చేస్తున్నాము అన్నదాన్ని బట్టి అది కూడా పనిచేస్తుంది. అందు గురించి అనేసి మనం పెస్ట్ ఉన్నా లేకున్నా కంపల్సరీగా గోమూత్రం కానీ నీమ్ ఆయిల్ కానీ ఏదో ఒకటి స్ప్రే చేస్తూ ఉండాలి. ఆల్మోస్ట్ ఎక్కువ వరకు కూడా నా గార్డెన్లో అసలు పెస్ట్ అన్నదే ఉండదు. ఇక ఇక్కడ చూడండి క్వాంటిటీ ఎక్కువగా తీసుకుంటున్నాను. అంటే నార్మల్గా అయితే మనం లీటర్కి 5 to 10 ml తీసుకోవచ్చు. ఇంకా ఇక్కడ నేను వచ్చేసి ఇది 2 లీటర్ స్ప్రేయర్ బాటిల్. ఇక దీంట్లోకైతే నేను ఒక లీటర్కి 30 to 40 ml తీసుకుంటున్నానండి. ఏం పర్వాలేదు. అందుకే అన్నాను ఇట్లా ఎక్కువగా తీసుకున్నప్పుడు ఇంకా పెస్ట్ ఎక్కువగా ఉందంటే కనుక ఒక 50 ml లీటర్కి 50 ml తీసుకున్నా కూడా ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు. కాకపోతే మనం ఇట్లా ఎక్కువగా మనం డోస్ పెంచుతున్నప్పుడు మొక్కని కొద్దిసేపు వాటర్ వేసి, ఇందాక నేను మీకు చెప్పాను కదా, మొక్క మంచిగా వాటర్ అంతా పీల్చుకునేలాగా వేర్లు తడిగా అవుతాయి. అప్పుడు ఇట్లా స్ప్రే చేసామనుకోండి పెస్ట్కి ఇబ్బంది అవుతుంది, మొక్కకు మాత్రం ఇబ్బంది అవ్వదు. ఇదేనండి, ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ ఉంటాయి కాబట్టి నేను స్కిప్ చేయొద్దు అని చెప్పాను. నార్మల్గా అయితే మనం ఎప్పుడైనా వీక్లీ వన్స్ 10 డేస్కు ఒకసారి అయినా సరే ఈ గోమూత్రం నీమ్ ఆయిల్ కలిపి కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఒక 5 to 10 ml వరకు స్ప్రే చేసామనుకోండి మనకు పెస్ట్ కనే కాదు, ఇక గార్డెన్లో కూడా మనం వచ్చినప్పుడు గోమూత్రం స్మెల్ కూడా వస్తుందండి. అది కూడా మనకు చాలా మంచిది హెల్త్ పరంగా చూస్తే. ఇక అంతేకాకుండా మనకి ఫెర్టిలైజర్ కూడా పనిచేస్తుంది ఇది గోమూత్రం అయితే. అందు గురించి అని అప్పుడప్పుడు స్ప్రే చేస్తే రెండు రకాలుగా యూజ్ అవుతుంది కాబట్టి ఇట్లా వీక్లీ వన్స్ కానీ, లేదంటే మరీ వీలు కాని వాళ్ళు అయితే కనుక 15 డేస్కి ఒకసారి అయినా సరే ఇది మాత్రం తప్పకుండా స్ప్రే చేయండి. మరి మిల్లీ బగ్స్కి ఇంత పవర్ఫుల్గా అయితేనే ఇది పనిచేస్తుంది, లేదంటే నార్మల్గా మనం 5 to 10 ml కలిపితే మాత్రం మిల్లీ బగ్స్ పోవండి. అందు గురించి అనేసి ఇప్పుడు ఇది ఇచ్చాను కదా, మళ్ళీ ఇంకొకసారి చూపిస్తాను, ఇంకొకసారి ఇంకొకటి స్ప్రే చేస్తే సరిపోతుంది. ఇక చిక్కుడు మొక్కకు కూడా అండి, అసలు ఇది ప్రతి మొక్కకి కూడా సేమ్ టు సేమ్ క్వాంటిటీలో నేను ఇక్కడ డోస్ అయితే చిక్కుడు మొక్కకు కూడా స్ప్రే చేస్తున్నాను. ఎందుకు అనంటే ఇది చలికాలంలో పేను బంక చాలా ఎక్కువగా అటాక్ చేస్తూ ఉంటుందని చెప్పాను కదా, అందు గురించని ఇప్పుడు చాలా తక్కువగా ఎక్కడో ఒకటి మాత్రం కనిపించింది. అయినా కూడా మళ్ళీ ఇంకెక్కువ అవ్వకుండా ఉండాలనేసి ఇప్పుడు స్ప్రే చేస్తున్నాను. ఇక ఇక్కడ చూడండి, ఈ ఇప్పుడు కిందికి వచ్చేసి ఇది మందార మొక్క. ఇంతకుముందు కూడా మీకు చాలాసార్లు చూపించాను ఈ మొక్కని, దీనికి కూడా మిల్లీ బగ్స్ అటాక్ అయిందని. ఇప్పుడు నేను మళ్ళీ డైలీ అంటే అప్పుడప్పుడు చూపిస్తున్నాను కదా ఎంత చక్కగా పూలు పూస్తుంది అని. మొత్తం 100% కూడా కోలుకుంది ఈ మొక్క మొత్తం కూడా. ఎందుకంటే ఏ మందార ప్లాంట్కి లేవండి, ఈ ఒక్క మందార ప్లాంట్కి మాత్రమే నాకు మిల్లీ బగ్స్ వచ్చింది. అందు గురించి అని దీన్ని ఎక్కువగా కేర్ తీసుకుంటున్నాను. ఇక ఇప్పుడైతే మొత్తం స్ప్రే చేస్తాను గార్డెన్ అంతా కూడా. ఏ మొక్కకి మిల్లీ బగ్స్ ఇంకా చాలా రకాల పేనుబంక కానివ్వండి, ఏది ఉన్నా సరే అన్నీ పోతాయి అనేసి, లేదంటే రాకుండా కూడా ఉంటాయి. ఇక ఎప్పుడు మనకు ఎంత పెద్దగా అందంగా పూచే మందారాల ప్లాంట్ ఉంది కదా, దీనికి కూడా అండి ఇక్కడ చూస్తున్నారు కదా పేనుబంక లాంటిది, ఇక్కడ ఫిడ్స్ అంటారు అట్లా, అది కూడా అటాక్ అయింది. కాకపోతే దీన్ని ముందుగానే కడిగేసేయాలి. ఇంకా మీకు చూపించడానికి అనేసి నేను స్ప్రే చేసి చూపిస్తున్నాను. లేదంటే టైం ఉంటే కడగండి, కొద్దిగా వాష్ చేసేసి స్ప్రే చేస్తే కనుక అప్పుడు ఇంకా అటాక్ అవ్వదు అస్సలు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.